అనగనగా ఒక కోతి. అది ఒకరోజు అదిగదిగో అంత గోడ మీద నుంచి నేను దూకేశాను తెలుసా, నువ్వెప్పుడైనా అంత గోడ మీద నుంచి దూకావా అని అడిగిందట. ఎవరిని అడిగిందో తెలుసా? హనుమంతుణ్ణి. అలాగే ఉంది మన పచ్చమూకల సునకానందం. డబ్బు పంచడం గొప్ప కాదు, అభివృద్ధి చేయాలి అన్నారు. ఉచితాలు ఇస్తే సోమరిపోతులైపోతున్నారు అన్నారు. ఒకటికి 100 సార్లు అలా ఊదరగొట్టి ఊదరగొట్టి ఇప్పుడేమో ఒకే ముస్లిం కుటుంబంలో 12 మందికి అమ్మఒడి, అదేనండి తల్లికి వందనం ఇచ్చారని చాలా గొప్పగా చెప్తున్నారు. అలా ఒకే కుటుంబంలో 12 మందికి 1,50,000 రూపాయలు ఇవ్వడం గొప్పతనమే అని నేను ఒప్పుకుంటాను. మరి నేను చెప్పేది మీరు ఒప్పుకోగలరా? దమ్ముందా? ఏంటా దమ్ము, ఏంటా గొప్పతనం? ఇవ్వక ఇవ్వక జగనన్న ప్రవేశపెట్టిన అమ్మఒడికి పేరు మార్చి ఒక ఏడాది ఎగ్గొట్టేసి ఎందరుంటే అందరికీ అంటే 87,41,885 మందికి ఇస్తానని వాగ్దానం చేసి చివరికి 67,27,164 మందికి ఇస్తున్నట్లు లెక్క చూపించి ఇప్పుడు ఒకే ముస్లిం కుటుంబంలో 12 మందికి అమ్మఒడి, అదేనండి తల్లికి వందనం ఇచ్చారని చంకలు గుద్దుకుంటున్నారు కదా. మరి రాష్ట్రం మొత్తంలో ఒక్క కుటుంబానికి ఆ మాత్రం మేలు చేస్తే దాన్ని చూసి మీరు మురిసిపోతే, డబ్బు పంచడం గొప్ప కాదని చెప్పిన మీరే ఇప్పుడు డబ్బు పంచడమే గొప్పగా చెప్పుకుంటున్న మీకు కళ్ళు తెరిపించే మాట చెప్పనా? 7,98,395 డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న 78,94,169 మంది లబ్ధిదారుల ఖాతాల్లో ఒక్కో విడతకు గాను 6,39,483 కోట్ల రూపాయల చొప్పున 4 విడతల్లో మొత్తం 25,57,932 కోట్ల రూపాయలు జమ చేశాడు జగనన్న. అంటే ఇంచుమించుగా అందరూ లబ్ధి పొందారు. మరి అలా లబ్ధి పొందిన వారిలో ప్రతి గ్రామంలో కనీసం 10 మంది, తక్కువలో తక్కువ 10 మందిని లెక్కేసుకున్న సుమారుగా రాష్ట్రంలో తక్కువలో తక్కువ 2 లక్షల మందికి పైగా ఒక్కొక్కరికి ఒక్కో విడతకు 75,000 రూపాయల చొప్పున 4 విడతల్లో 3 లక్షల రూపాయలు లబ్ధి పొందిన వారు ఉన్నారు. అర్థమవుతుందా? సుమారు 2 లక్షల మందికి పైగా ఉన్నారు లబ్ధి పొందిన కుటుంబాలు కాదు, స్త్రీలు. మరి మీ చంద్రబాబు జీవితంలో ఎప్పుడైనా అంతమందికి లబ్ధి చేకూర్చగలిగాడా? చేకూర్చగలడా? మా జగనన్న మాటల్లోనే చెప్పాలంటే తల క్రిందకి పెట్టి కాలు పైకి పెట్టి తపస్సు చేసినా చేయలేడు. పంతానికి పోయి బాగా ఆలోచించి మా చంద్రబాబు రైతు రుణమాఫీ చేశాడు అని అనకండి రోయ్. పూర్తి రుణమాఫీ అని హామీ ఇచ్చి 20,000 30,000 ఎరవేసి మిగతాది ఎగనామం పెట్టాడని మీకు తెలుసు, మాకు తెలుసు. పొరపాటున మళ్ళీ అన్నారే అనుకో, మాట తప్పాడని గుర్తొచ్చి రైతులు మళ్ళీ మళ్ళీ తిడతారు. హనుమంతుడు ముందు కుప్పిగంతులు వేయడం మానేసి సూపర్ 6 అమలు చేసే పని చూడండి, మోసం చేయకుండా.